Tirupati జిల్లా బాకరాపేట పోలీస్ స్టేషన్లో సినీ నటుడు manchu manoj రాత్రి బాకరాపేట సమీపంలో ఉర్జా రిసార్ట్లో బస చేసిన manchu manoj ఎస్ఐ రాఘవేంద్ర రిసార్ట్ దగ్గరికి వచ్చి ఇక్కడ ఎందుకున్నారు, ఏం పని అంటూ మంచు మనోజ్కి బెదిరింపు. పోలీసులతో మనోజ్ వాగ్వాదం. బాకరాపేట పోలీస్ స్టేషన్లో కింద కూర్చుని నిరసన తెలుపుతున్న manchu manoj, దొంగన అర్ధరాత్రి ఎందుకు నన్ను బెదిరించారు అని manchu manoj అన్నారు. సీఎం పేరు చెప్పి బెదిరిస్తున్నారు, ఆయన పేరు ఎందుకు వాడుతున్నారు? manchu manoj నా దగ్గరికి ఎందుకు వచ్చారు, మమ్మల్ని ఎందుకు బెదిరించారో చెప్తే వెళ్ళిపోతానని పోలీస్ స్టేషన్ ఆవరణలో మెట్లపై భీష్మించి కూర్చున్న manchu manoj.
వచ్చారు సార్. ఇల్లు కానీ రిసార్ట్ కానీ నా దగ్గరికి వచ్చారు సార్ మీరు. కానీ నేనంటే నేను కాదు సార్, మీకు తెలియని వ్యక్తి, మీకు తెలియని వ్యక్తి మీ ఇంటికి వస్తే ఎలా ఉంటుంది మీకు? మీరు ఆఫీసర్ని మర్చిపోండి సార్, మీరు జనరల్ ఒక పబ్లిక్గా అనుకోండి సార్. అలా రావడం ఎలా ఉంటుంది చెప్పండి? సడన్ గా మీరు నార్మల్ వ్యక్తి, పోలీసులు సైరన్ వేసుకొని నాకు ఇక్కడ ఫుడ్ పెట్టద్దని చెప్పి ప్రతి రెస్టారెంట్లో ఫోన్ చేసి చెప్పారు, నాకు ఆశ్రయం ఇవ్వద్దని ప్రతి దానికి ఫోన్ చేసి చెప్పారు. వినండి సార్, ఇప్పుడు అది మీకు తెలియదు, మీకు తెలియకుండానే మనోజ్ ఎక్కడున్నాడో వచ్చేసారు మీరు. అవన్నీ తెలియదు కానీ మనోజ్ ఎక్కడున్నాడో తెలిసిపోతుంది. నేను పెద్ద ఒసామా బిన్ లాదెన్, నేను నా కోసం అంత డిపార్ట్మెంట్ అంతా పనిచేస్తుంది. నేనేమైనా పుష్పనా సార్? మీరేమైనా షెకావత్ వచ్చి పట్టుకుని వెళ్ళిపోయేదానికి? ఏంది సార్ ఇది? ఎందుకు ఎందుకు నేను ఏం క్రిమినల్ నా టెర్రరిస్ట్ నా, ఎందుకు వచ్చారు? అవును సార్,
అంటే ఏంటి సార్, అభిమానిస్తాను సార్.
ఇది 10:30కి అభిమాని, పోలీస్ డిపార్ట్మెంట్లో ఒక అభిమాని 10:30కి సైరన్ వేసుకొని హీరోతో ఫోటో దిగాలని అభిమాని వస్తారు. అదే మీరు చెప్పేది
మేబీ ఉండొచ్చు కదా సార్, అది కూడా ఉండొచ్చు కదా సార్.
సార్. అదేంటి సార్ అభిమానిగా వచ్చారని చెప్తున్నారు మీరు? సిఐ ఉండి, ఒక ఎస్ఐ డ్యూటీలో ఉండి సీఎం గారి పేరు చెప్పుకొని సైరన్ వేసుకొని వచ్చి నన్ను కింద దింపిన తర్వాత ఇవి అభిమాని అంటే కాదు.
నేను అది కనుక్కుంటాను సార్, ఖచ్చితంగా అభిమాని ఏమంటున్నాడు అనేసి నేను ఖచ్చితంగా కనుక్కుంటాను సార్.
ఇప్పుడు అభిమాని అంటే కనుక్కోవడం కాదు సార్, నేను ప్రజెంట్ చేస్తాను అన్ని మీకు డాక్యుమెంట్స్ అన్ని ప్రజెంట్ చేస్తాను వీడియోస్. కానీ అభిమాని రావడం ఏంటి సార్? ఆయన కూడా ఎస్ఐ గారు కూడా నేను అభిమానంతో వచ్చానంటున్నారు. అర్ధరాత్రి ఒక రిసార్ట్ లోపలికి సైరన్ వేసుకుని వచ్చి మా వాళ్ళని ఏ ఊరు ఏడుంటావు, అభిమానికి ఎందుకు సార్ నా పక్కన ఉన్న వాళ్ళ ఊర్లు పేర్లు?
నేను కనుక్కుంటాను సార్, ఖచ్చితంగా కనుక్కుంటాను సార్, ఖచ్చితంగా కనుక్కుంటాను
నేను వెయిట్ చేస్తున్నాను, ఈడే ఉంటాను సార్. సార్ నాకే ఇలా చేస్తారంటే ఇక్కడ ఇప్పుడు నేను ఎవరి కోసం పోరాడుతున్నాను వాళ్ళని ఏం చేస్తారు అందరు మీరు?
సార్.
ఇంత నా దగ్గరకు వచ్చి 10:30కి సైరన్లు వేసుకుని వచ్చి అభిమాని అంటే నమ్మేదానికి ఎవరున్నారు సార్ సిఐ గారు?
సరే సార్,
కాదు మీరు చెప్పండి సార్, ఎవరు నమ్ముతారా ఆయన నా అభిమాని అంటే? ఇప్పుడు
సరే సార్, ఇప్పుడు మీ ఒపీనియన్ నేను అగానిస్ మార్చలేను కదా సార్.
నా ఒపీనియన్ కాదండి, మీరు చెప్పేది నిజంగా నా అభిమానా కాదని అడుగుతున్నా.
Hello sir,
Sir sir
ఆయన అభిమానాన్ని అడుగుతున్నాను నేను. అభిమానం కోసమే వచ్చాడా, ఇంకేదైనా వేరే ఉద్దేశంతో వచ్చారా ఆయన?
వేరే ఏ ఉద్దేశం ఉండదు సార్, ఖచ్చితంగా సార్. వేరే ఉద్దేశం అయితే ఏమీ ఉండదు, ఏమీ లేదు కూడా సార్, ఎవరు కూడా సార్.
సో అభిమానంతో సైరన్లు వేసుకుని పోలీస్ ఆఫీసర్స్ రావచ్చు ఎవరింటికైనా, అదే అంటారు. సైరన్ వేసుకొని చంద్రబాబు నాయుడు గారు మా హానరబుల్ సీఎం గారి పేరు చెప్పుకొని ఆయన దగ్గర నుంచి వచ్చినాము, నీదే ఊరు ఆ ఊరు ఈ ఊరు అని చెప్పుకొని. ఓకే సార్.
నేను కనుక్కుంటాను సార్, ఖచ్చితంగా కనుక్కుంటాను సార్. కనుక్కొని తమకు చెప్తాను సార్.
లేదు సార్, అంటే నా ప్రాబ్లం ఏంటంటే నేను వెళ్ళిపోతాను సార్, నేను హ్యాపీగా వెళ్ళి పడుకుంటాను, రేపు హైదరాబాద్ పోతాను, అంతా బాగుంటుంది. కానీ ఇక్కడ నేను సపోర్ట్ చేసే వాళ్ళ పరిస్థితి ఏంటి? నాకే జరిగిందంటే అభిమానంతో వాళ్ళని ఎత్తుకుపోతారంటారు కదా.
లేదు సార్, అలా ఏం జరగదు లేదు సార్. అలా ఉన్నప్పుడు ఇదే సార్ నా నంబరు, ఎప్పుడైనా అడగండి సార్ నన్ను.
ఓకే సార్, నాకు రిటర్న్గా ఒకటి ఇచ్చేయండి సార్, వాట్సాప్ మెసేజ్ పెట్టండి, రిటర్న్గా ఇలా జరగదు, ఇప్పుడు అభిమానంతో వచ్చారని ఒక వాట్సాప్ మెసేజ్ అయినా పెట్టండి నాకు, బయలుదేరుతాను.
సార్ అలాగే సార్.
ఇప్పుడు అభిమానంతో జరిగింది, అంతకుమించి ఏం లేదని చెప్పి పెట్టండి మీరు, నేను వెళ్తాను అప్పుడు.
సార్ అలాగే సార్.
ఈ నెంబర్కే పెట్టండి సార్.
Sir right sir.
Thank you. రెండే రెండు నిమిషాలు మా వాళ్ళ దగ్గరికి వచ్చి సీఎం గారి పేరు ఎందుకు తీశారు అండ్ నన్ను ఎందుకు డిస్టర్బ్ చేశారని రెండు విషయాలు చెప్తే నేను ఇక్కడి నుంచి వెళ్ళిపోతాను సార్. ఆనరబుల్ సీఎం గారి పేరు తీసి ఇలా చేయడం కరెక్ట్ కాదు సార్. నా రిక్వెస్ట్ ఒకటే, వచ్చి ఎందుకు ఆయన పెద్ద ఆయన పేరు ఎందుకు తీశారు, నన్ను ఎందుకు మా వాళ్ళని ఎందుకు బెదిరించారు అని అడిగారు. అదొక్కటే నాకు చెప్పేమనండి. ఎవరైనా కంప్లైంట్ పెట్టారా, మేమేమైనా తప్పు చేసినామా, ఎందుకు వచ్చారు ఇన్ని సంవత్సరాలు లేదు. నేను 93 నుంచి ఉన్నాను తిరుపతిలో, నేను పుట్టి పెరిగింది ఈడ, మళ్ళీ 93 నుంచి క్యాంపస్ పెట్టినాము. ఇన్ని సంవత్సరాలు ఏ పోలీసు నా గురించి రాలేదు చెకింగ్కి, ఎవరు రాలేదు. ఈరోజు ఎందుకు కొత్తగా ఇంత స్పెషల్ ట్రీట్మెంట్? నేను యాడుంటాడా? నేను ఎప్పుడైనా ట్రబుల్ చేసినానా? 10 మంది నవ్వులు ఇవ్వడం తప్ప ఇంకేమైనా చేసినానా మీకు? మరి ఎందుకు ఇది? ఎందుకు నేను నా దీంట్లో ఉన్నప్పుడు ఎందుకు మీరు నాకు వచ్చి నాకు జస్ట్ స్టేషన్లో అఫీషియల్గా ఒక మాట చెప్తే వెళ్ళిపోతాను సార్ నేను. ఇప్పుడు ఎత్తారా ఎత్తలేదు మీ ఫోను?
ఎత్తినారు.
ఎత్తి ఏం చెప్తున్నారు? ఎత్తి ఏం చెప్తున్నారు? మీరు ఇప్పుడే ఎత్తలేదని చెప్తున్నారు మీ ఫోన్లో.
ఇప్పుడు ఎస్ఐ గారు ఏడున్నారు, ఎస్ఐ గారు రౌండ్స్లో ఉన్నారు సార్ అని చెప్పారు.
ఎస్ఐ గారు రౌండ్స్లో లేరు, ఇంటికి వెళ్ళిపోయారని చెప్పారు ఇందాక.
ఏముంది పేపర్ ఏం తీసుకున్నారు?
కాక మీకు హెల్ప్గా సార్, సార్ సార్ హెల్ప్ కోసం అడిగి తీసుకొచ్చాడు అంతే అంతే.
అవసరం లేదు సార్, మాకు హెల్ప్ అవసరం. నా దగ్గర పేపర్స్ ఉన్నాయి, పెన్ను ఉంది సార్.
మీ పేపర్ మీ పెన్నే సార్ అది.
మీరు రేపు మార్నింగ్ వచ్చారంటే ఎస్ఐ గారు వస్తారు, సిఐ గారు వస్తారు.
నా ఇంటికి ఈ టైం అయితే మార్నింగ్ ఇంటికి రావాలి, ఇప్పుడు ఎందుకు వచ్చారు?
అదేమో సార్, వాళ్ళు వస్తే మాట్లాడండి సార్ మీ కానిస్టేబుల్ సార్, మేము రాసి ఇవ్వలేము సార్, అట్లా రాసి ఇవ్వలేము సార్ మేము.
అదే సార్ చెప్పండి, మీ ఈ టైంలో ఎస్ఐ సిఐ లేరు ఎందుకు సార్?
మేము రాసి ఇవ్వలేము మేము.
మీరు సార్, మీరు గవర్నమెంట్ సార్, సార్ మీరు గవర్నమెంట్ సార్, మిమ్మల్ని నమ్ముకొని మేము ఫ్యామిలీతో ఉన్నాం సార్.
చెప్పండి. నన్ను ఏం చేయమంటారు?
మిమ్మల్ని అడిగేది దాన్ని నన్ను ఏం చేయమంటారు?
మీరు వచ్చారు సార్, మీరు నేను కాదు సార్,
పోలీస్ ఆఫీసర్ మాట్లాడేలా మాట్లాడుతున్నారు మీరు. ఫ్యామిలీతో మిమ్మల్ని నమ్ముకొని ఉన్నామంటే మమ్మల్ని ఏం చేయమంటారు అంటారా సార్?
అట్ట కాదు సార్, ఇప్పుడు మీరు హెడ్డే సార్, బ్యాచ్ ఉంది సార్.
మీరు హెడ్ సార్, మీకు ఆ బ్యాచ్ ఉంది సార్.
నేను చెప్పేది ఏమంటే మేమైతే పిలుచుకోరాలే, మేమైతే స్టేషన్ పిలుచుకోరాలేదు.
మేమంటే ఎవరు అంటే మీ ఎస్ఐని కూడా కలుపుకుంటున్నారా మీరు?
నేను ప్రజెంట్ నేను స్టేషన్లో ఉన్నాను, నేనైతే మిమ్మల్ని తీసుకురాలేదు, మీరే మీ పాటికి మీరు వచ్చారు.
నేను అని చెప్పండి. అవును అవును, ఎవరు మీ ఎస్ఐ పంపిస్తే వచ్చినాము, ఎందుకంటే మీ ఎస్ఐ ఫోన్ తీయట్లేదు అంతే కదా.
ఏమో సార్ అది నాకైతే తెలియదు, మా ఎస్ఐ గారు పంపించారో లేదు, ఎస్ఐ గారు ఫోన్ తీయడం లేదు, ఏమో తెలియదు సార్.
ఎందుకు? అదొక్కసారి ఎస్ఐ ఫోన్ తీయట్లేదు, మీరు ఇంటికి వెళ్ళండి అని చెప్పండి.
నేనైతే నేను రాయిస్తాను సార్, ఇది అటు రాసి ఇవ్వలేము సార్, రాసి ఇవ్వను సార్ నేను అట్లా.
జరిగితే కదా సార్, మీరు ఎందుకు జరిగింది ఎందుకు రాయట్లేదు మీరు? ఎందుకు నాకు రీజన్ చెప్పండి, ఎందుకు రాయట్లేదు?
నేను ఎందుకు రాసి ఇవ్వాలా అంటున్నా.
మీరు పోలీస్ సార్, నిజం రాయాలి కదా సార్, మీరు నిజం రాయాలి కదా సార్.
అవును పోలీసే సార్, నేను ఎందుకు రాస్తాను అంటున్నా
మీరు చెప్పిందే రాయమన్నాను సార్.
సార్. నేను ఎస్ఐ అట్లా నేను లెటర్ రాయిస్తాను, మీరు చేయండి, మీకు ఫోన్ ఉంది కదా, మీ దగ్గర కూడా ఫోన్ ఉంది కదా, ఎస్ఐ గారికి చేయండి సార్.
అంటే మీరు అబద్ధం ఆడుతున్నారా సార్? మీరు డిపార్ట్మెంట్ సార్, మీరేంటి సార్?
మీరు ఎందుకు సార్ నా నమస్తే పెడతారు చెప్పండి
కాదు, మీరు డిపార్ట్మెంట్ సార్, మీరు తప్పుగా అనుకోకూడదని నేను రిక్వెస్ట్గా అడుగుతున్నా. నేనేం రుబాబు చేయట్లా. నా ఇంటికి వచ్చి నన్ను ఎత్తుకొని వచ్చింది మీరు అంటే మీరంటే మీరు కాదు, డిపార్ట్మెంట్ ఎస్ఐ గారు.
సార్. నేనే
ఎస్ఐ గారు ఆయన ఎస్ఐ గారితో వచ్చిన కానిస్టేబుల్ నా చేయి పట్టుకుని లాగింది వాళ్ళు.
ఎస్ఐ గారు
చేయి పట్టుకుని లాగారు కదా సార్, అంతవరకు అయింది కదా సార్. నేను అడిగేది ఇక్కడికి వచ్చినప్పటి నుంచి ఇక్కడ వరకు వచ్చారు సార్, సందు చివరి వరకు వచ్చాడు ఎస్ఐ, వచ్చి అయిపోయారు. మా వాళ్ళు వెళ్ళి అడిగారు, అడిగి రండి సార్ అని చెప్తుంటే ఇదిగో వస్తున్నా పదండి అని చెప్తే లోపలికి వచ్చాను. అటు యూటర్న్ చేసుకుని వెళ్ళిపోయాడు ఆయన. ఇది ఎక్కడ న్యాయం సార్? నన్ను వచ్చి గెలికి, నా ఇంట్లో వచ్చి నన్ను గెలికి, ఇంట్లోనే రిసార్ట్లో ఉన్నా అది ఇల్లులాగా ఉన్నాను కదా, ఇప్పుడు వచ్చి గెలికేసి ఇటు చేస్తే ఎట్లా సార్? నేను వచ్చి ఎస్ఐ గారికి చేయండి, ఎస్ఐ గారికి చేయండి చేయట్లేదు. ఇప్పుడు సిఐ గారికి చేయమంటే సిఐ ఉండండి సార్.
మీ ముందరే చేశాను కదా సార్, మీ ముందరే చేశాను, తీయలేదు.
అవును సార్, నా ముందు తీయలేదు. అవును, అది రాయమంటున్నాను నేను. అది మీరు అఫీషియల్గా ఏమంటే sir, it's rule sir, you have to give it officially. నేను స్టేషన్కి వచ్చున్నాను నేను ఇక్కడ.
మా సిఐ గారితో మాట్లాడినాను కదా ముందు,
అవును సార్, మీరు ఇప్పుడు చేయమంటే సిఐ కూడా తీయట్లేదు అంటున్నారు కదా మీరు.
మీ ముందరనే చేస్తాను చూడండి, మాట్లాడండి.
అదే సార్, ఓకే చేయండి. నేను ఏం తప్పు అంటున్నాను నాకు అర్థం కావట్లేదు. ఆటో ఆగితే వెళ్తారు, మనం స్టేషన్లో ఉంటే రాడేవాడు. లేదు, ఆయన ఇల్లు ఇక్కడే కదా, ఇల్లు తెలుసు కానీ వెళ్ళాం, ఎందుకంటే కరెక్ట్ కాదు కదా. నా ఇల్లు తెలిసి ఆయన వచ్చాడు, నేను తెలుసుకుని వెళ్ళాను.
ఇక్కడనా?
Press press.
ఇక్కడ వరకు వచ్చి అక్కడి నుంచి ఎస్కేప్.
ఇప్పుడు కరెక్ట్ లొకేషన్ చూసారంటే కెమెరాస్ ఉన్నాయి, సీసీ ఇప్పుడు తీసేస్తాం కావాలి గంట 2 నిమిషాలు. అవునన్నా, హలో, వచ్చిన ఇప్పుడు వచ్చిందన్న, ఇప్పుడు వచ్చిన.